ప్రభుత్వ ఉద్యోగులపై KCR పిడుగు అని చెప్పి ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి. మన వీడియో అయితే లైక్ చేయండి. KCR వ్యాఖ్యలతో ప్రభుత్వ ఉద్యోగుల్లో కలవరం. నిజంగా జీతాలు ఇచ్చే పరిస్థితి ఉండదా? అపర రాజకీయ మేధావి, వ్యూహకర్త, తెలంగాణను తీసుకువచ్చి అభివృద్ధిపరిచిన నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వ ఉద్యోగ వర్గాల్లో కలవరం రేపుతున్నాయి. రాష్ట్ర ఆదాయం భారీగా పడిపోయింది. మున్ముందు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా చెల్లించలేని పరిస్థితి వస్తుందని KCR కుండబద్దలు కొట్టారు. ఆయన చేసిన వ్యాఖ్యలతో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారుల్లో తీవ్ర ఆందోళన రేకెత్తుతోంది. ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే KCR చెప్పిన మాటలు వాస్తవం అవుతాయని పూర్తిగా విశ్వసిస్తున్నారు. అసలు ఏం జరిగింది? KCR చేసిన వ్యాఖ్యల వెనుక వాస్తవం ఏమిటి? అదేదో తెలుసుకుందాం. సిద్దిపేట జిల్లా ఎర్రవెల్లిలోని తన వ్యవసాయ క్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ జహీరాబాద్ నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులతో మాజీ సీఎం KCR సమావేశమయ్యారు. చాలా రోజుల తర్వాత KCR రాజకీయ వ్యాఖ్యలు, విమర్శలు చేయడం ఆసక్తికరంగా మారాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలను ప్రస్తావిస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై KCR కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణను కైలాసంలో పెద్ద పాము మింగినట్లు తయారైంది. రైతు భరోసా ఇస్తారో లేదో, రాష్ట్ర ఆదాయం భారీగా పడిపోయింది. బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఆదాయం ప్రతి సంవత్సరం పెరిగిపోతే కాంగ్రెస్ ప్రభుత్వం తగ్గిపోతుంది. 13,000 కోట్ల ఆదాయం పడిపోయిందని కాగ్ నివేదిక తెలిపింది. పరిస్థితులు ఇంకా దారుణంగా మారుతాయి. 4 నెలలు గడిస్తే జీతాలు ఇవ్వలేని పరిస్థితి వస్తుందని KCR సంచలన ప్రకటన చేశారు. జీతాలు ఇవ్వలేని పరిస్థితి అని KCR చేసిన వ్యాఖ్యలను పట్టుకొని ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు భయాందోళన చెందుతున్నారు. KCR చెప్పింది వాస్తవమేనని ఇటీవల జరుగుతున్న పరిణామాలను గుర్తు చేసుకుంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారుల పరిస్థితి దయనీయంగా మారింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ప్రభుత్వ ఉద్యోగులు గ్రహించారు. ఈ క్రమంలోనే నిరసనలకు దిగారు. ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశారు. కానీ ఎలాంటి మార్పు రాలేదు. 1వ తేదీన జీతమని చెప్పి గొప్పలకు తప్ప చేతలను లేదని అర్థమైంది. డిఏలు ఇంకా పెండింగ్లో ఉండగా PRC ఊసే ఎత్తడం లేదు. పాత పెన్షన్ విధానం మర్చిపోయారు. మరోవైపు పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు అందించలేని పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలోనే రిటైర్మెంట్ వయసును పెంచేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగా ఇప్పటికే విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ల వయసును 60 నుంచి 65 ఏళ్లకు పెంచింది. తాజాగా KCR చేసిన వ్యాఖ్యలు వాస్తవానికి అద్దం పట్టాయని ప్రజల్లో చర్చ జరుగుతుంది. తమ విషయమై KCR ప్రకటన చేయడంతో ఉద్యోగ వర్గాల్లో ఆలోచన పడ్డాయి. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మొదటి 3 నెలల అలా మొదటి తారీఖున జీతం వేసి ఉన్నారని, ఆ తర్వాత వేళకు అందడం లేదనేది ఉద్యోగ సంఘాలు చెబుతున్నాయి. పదవీ విరమణ వయసు పెంపు వార్తలు వినిపిస్తున్న తరుణంలో KCR చేసిన ప్రకటన దానికి నిదర్శనంగా నిలుస్తుందని పేర్కొంటున్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టాల్సిన పరిస్థితి నుంచి కుదిలయ్యేటట్టు పరిపాలన విధానాలు ఉండడంతో ఇప్పుడు రాష్ట్రానికి వస్తున్న ఆదాయం తగ్గుతుంది. రోజువారీ కార్యకలాపాలకు మినహా పెద్ద కార్యక్రమాలు ఏవీ అమలు చేయడానికి సరిపడా నిధులు లేని పరిస్థితి. అప్పులు పెరుగుతున్నా దానికి తగ్గట్టు పనులు చేయకపోగా ఆదాయం సృష్టించే మార్గాలు అన్వేషించడం లేదు.
పరిస్థితి ఇలాగే కొనసాగితే కేసీఆర్ చెప్పిన జీతాలు చెల్లించే పరిస్థితి ఉండదు అనేది వాస్తవం అవుతుందని ఉద్యోగ వర్గాలు చెబుతున్నాయి. సీఎంగా కేసీఆర్ ఉంటే ఎలాగోలా చేసి ఉద్యోగులతో పాటు అన్ని వర్గాలను సమానంగా చూసుకున్న రోజులను అందరూ గుర్తు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఉద్యోగ సంఘాలు త్వరలోనే ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమవుతున్నారు.